మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం భారత రాష్ట్రం సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు ముఖ్య నాయకుల సమావేశం మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ Z P T C, M P T C, sarpanch, ward councillor ఎలక్షన్లున్నందున నియోజకవర్గంలోని మండల గ్రామ కమిటీలు, మున్సిపాలిటీ వార్డులు కమిటీలు వేసి పార్టీని బలోపేతం చేయాలని చేయడానికి కృషి చేయాలని ఆయన అన్నారు. కార్యక్రమంలో భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముస్లిం ముస్లిమేతర ప్రజలు పాల్గొన్నారు.
బెల్లంపల్లి నియోజక మరి బెల్లంపల్లి పట్టణంలో ఇవాళ మనం ఈ సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. దయచేసి మిమ్మల్ని అందరినీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మరి ఇక్కడ ఏడు మండ మన నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. మరి మనకున్నటువంటి సమాచారం మేరకు జెడ్పీటీసీలు ఎంపీటీసీల ఎన్నికలు మరి త్వరలో ఈ నెల లోపల రెండు నెలల లోపల మరి హైకోర్టు ఏదైతే ఆదేశించిందో దాని ప్రకారం పెడతామని చెప్పేసి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. అధికారులకు ఆల్రెడీ ఆదేశాలు వచ్చినాయి, వాళ్ళంతా కూడా పేపర్ వర్క్ కంప్లీట్ అవుతున్నది. మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలైన వెంటనే ఆ వారం పది రోజులనే సర్పంచ్ ఎన్నికలు కూడా పెడదామని, ఆ ఎన్నికలు అయిపోగానే మరి మున్సిపల్ ఎన్నికలు పెడదామని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. మరి మాకున్నటువంటి సమాచారం మేరకు ఈ మూడు నెలల్లో ఈ ఎన్నికలు జరుగుతాయనే విషయాన్ని మరి మాకున్న సమాచారం, అందుకోసమని ఈ విషయాన్ని మీతో కూడా పంచుకొని మరి మీ అందరితో కూడా మాట్లాడాలి. ఏ విధంగా మనం ఒక ప్రణాళికబద్ధంగా, ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్లకు ఇవాళ మరి పోలీస్ యంత్రాంగం కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అటే మొగ్గు చూపిస్తారు. కాబట్టి మనం కలిసికట్టుగా ఉండి, మనం అందరం కలిసికట్టుగా ఉండి మరి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని చైతన్యవంతులు చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అందరం కలిసికట్టుగా ఒకసారి మాట్లాడుకొని మరి మనం కూడా మరి మొదలు పెడదాం. ప్రతి మండల మీటింగ్ పెట్టుకుందాం, మండల సమావేశాలు పెట్టుకుందాం. అట్లాగే మిత్రులు చెప్పినట్టు గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా వెళ్ళి మనం మీటింగ్లు ఏర్పాటు చేసుకొని రేపు ఎన్నికల కోసం తప్పకుండా సమాయత్తం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, వారిని ఎందుకు పిలిచినామంటే రేపు మీ గతంలో మరి మున్సిపాలిటీ ఎన్నికలలో మరి మండలాలలో ఉన్న నాయకులు వచ్చేసి ప్రతి ఒక్క వార్డును ఇన్ఛార్జిగా తీసుకొని బాగా పనిచేసి మంచి పని చేసినందువల్లనే మరి మీరందరూ కూడా బాగా పనిచేస్తారు ప్రజలకు అని చెప్పేసి ప్రజలు ఆనాడు ముప్పై నాలుగు కౌన్సిలర్లు ఉంటే ఇరవై ఆరు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీ మొట్టమొదటిగా ఈ మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి అంత ఒకటే పార్టీకి అన్ని సీట్లు రావడం మొట్టమొదలు అని చెప్పేసి మా మిత్రులు చెప్తున్నారు. ఎందుకు సాధ్యమైంది అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి కలిసికట్టుగా ఎవరి ఎన్నికలు వచ్చినా అందరం కలిసి పనిచేయాలి, మన పార్టీని మనం గెలిపించుకోవాలని ఒక ఉద్దేశంతో మరి అందరూ కూడా ఇక్కడ వచ్చి పనిచేయడం జరిగింది. ఆనాడు మంచి రిజల్ట్ రావడం జరిగింది. అట్లాగే ఈరోజు మరి మున్సిపల్లో ఉన్నటువంటి మా నాయకులందరినీ కూడా పిలవడం ఎందుకు పిలిచినామంటే, మీకు కూడా రేపు రాబోయే కాలంలో తప్పకుండా మళ్ళీ ఆ మండలాలలో ఉన్నటువంటి మండలాలకు ఇన్ఛార్జ్ చేయడం, మరి కొన్ని గ్రామాలను యూనిట్గా తీసుకొని ఒక ఎంపీటీసీ పరిధిని ఒక ఎంపీటీసీ పరిధిని తీసుకొని ఆ పరిధిని ఒక కౌన్సిలర్ను ఒక